ఆయన వాడు అని మాట్లాడాడు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, తర్వాత సారీ చెప్పారు. మరి మేము కూడా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని వాడనో అరే అనో సారీ చెప్తే సర్దుకుంటారా? చెల్లవుతుంది కదా. మరి నలభై సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి అని చెప్పే వ్యక్తి ఎంతసేపటికి కూడా ఈ దూషణల పర్వం తప్ప వేరేది లేదు. మొదటి నుండి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి విషయాలు కొత్త ఏం కాదు. అలాంటి వ్యక్తిని చూస్తుంటే ఇలాంటి వ్యక్తి మన రాష్ట్రానికి సీఎం అని చెప్పుకునే పరిస్థితి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా దూషణల పర్వం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు ఇంకా ఏమన్నా చేయగలిగారా? ఒకసారి ఆలోచించాలి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే ఒకప్పుడు మన హయాంలో గొప్ప క్రికెటర్ టెండూల్కర్ అని, ఒక మదర్ తెరీసా గారు చూసాం, అలాగనే మంచి డాన్సర్ మైకేల్ జాక్సన్ గారిని చూసాం. మరి మన తరానికి మన దశాబ్దంలో ఒక మోసగాడిని చూసామంటే అది చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకోవాలని పరిస్థితి. ఇలాంటి వ్యక్తులు కూడా ఉంటారా? ఇంత దుర్మార్గమైన వ్యక్తి, ఇంత మోసకారి, ఇంత అబద్ధికుడు ఈ రాష్ట్రానికి సీఎంఐ పాలిస్తుంటే చాలా బాధగా ఉంది. అదేవిధంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మాట మాట్లాడతారు. ఏమనంటే ఆయన పెద్దగా చదువుకోలేదు, చదువు అవ్వలేదు, కాపీ కొట్టి పాస్ అయ్యారని. మరి ఆ మాట మీరే చెప్పాలి. మీరు పిహెచ్డి డిస్కనెక్ట్ అని మీరే చెప్పారు, ఎంఏ ఎకనామిక్స్ అని చెప్తారు. మీకు ఒక సూటి ప్రశ్న చంద్రబాబు నాయుడు గారు, తొమ్మిదవ తరగతిలో ఇవాళ ఎకనామిక్స్ సంబంధించి ఒక రెండు పాయింట్లు ఉంటాయి, వాటి మీద ఎగ్జామ్ పెడదాం, వాటిని రాసి డైరెక్ట్ మీరు పాస్ అయ్యే శక్తి మీకుందా? ఆ రోజుల్లో అంటే ఎగ్జామ్ మీరు రాసి ఉండరు, ఎందుకంటే మీ మాట తీరు అర్థమవుతానే ఉంది, మీరు ఎట్లా మాట్లాడుతున్నారని. చదువుకున్న వ్యక్తి, విజ్ఞానం ఉన్న వ్యక్తి, జ్ఞానం ఉన్న వ్యక్తి మాట్లాడే మాటలాగా మీ అనిపించవు. మీరు ఎంతసేపటికి కూడా దూషణల పర్వం, మీ కింద కార్యకర్తలకు కానీ మీ నాయకులకి మీ మంత్రులకు కూడా అదే భాష. ఏంటి ఈ విధానం? ఒకసారి ఆలోచించాలి చంద్రబాబు నాయుడు గారు. ఏదో ఒకటి మాట్లాడుతున్నాం ఎలాగోలాగని చెప్పి మాట్లాడితే కుదరదు. అలాంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారి పైన కామెంట్లు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏంటయ్యా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ప్రతి సబ్జెక్టు మీద పట్టున్న వ్యక్తి. ఆ వ్యక్తి గురించి మీరు మాట్లాడుతుంటే చాలా బాధగా ఉంది. అసెంబ్లీలోకి జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెడితే ఆయన మాట్లాడడం మొదలేసిన తర్వాత మీరు కానీ మీ మంత్రులు కానీ, ముఖ్యంగా మీ ఆర్థిక మంత్రి మీరు ప్యాంట్లు తడుపుకునే పరిస్థితి, సమాధానం చెప్పలేక మైకులు కట్ చేయడం, లేకపోతే బయటకు పంపించేయడం, వాళ్ళని మాట్లాడనీయకుండా పేకల్లోకే కార్యక్రమం. ఇంతకు మించి నువ్వు సాధించిందే ఉంది? రాష్ట్ర ప్రజల్లో వాళ్ళ మనసుల్లో నుంచి నీ చోటు కోల్పోయావు. ఇవాళ రాజకీయంగా కూడా మీరు ఏ స్థాయికి పడిపోయారంటే, మీకు ముప్పై సంవత్సరాలప్పటి నుంచే నాకు రాజకీయాల్లో ఉన్నాను, నలభై సంవత్సరాల వయసు, డెబ్బై సంవత్సరాలు మొత్తం అని చెప్పుకునే మీరు ఈ డెబ్బై సంవత్సరాల్లో మీరు కూడగట్టుకున్నది ఏంటో తెలుసా? ఇండియా మొత్తం మీద, నాకు తెలిసి ప్రపంచం మొత్తం మీద ఎక్కడన్నా సర్వే చేస్తే నీలాంటి నీచమైన వ్యక్తి కానీ, నీలాంటి దుర్మార్గమైన పాలన కానీ, నీలాంటి వ్యక్తి కానీ చూద్దామన్నా కనిపించే పరిస్థితి కాదు. అలాంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాం. ప్రతి సబ్జెక్టు పైన జగన్మోహన్ రెడ్డి గారు విశ్లేషణ చేస్తుంటే మీరు మీ మంత్రులు బిత్తరపోయి చూసే పరిస్థితి, సమాధానం చెప్పలేక. అలాంటి మీరు మాట్లాడుతుంటే చాలా బాధగా ఉంది. అలాగనే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి నిన్ను నమ్మం బాబు అని చెప్పి ఒక కార్యక్రమం స్టార్ట్ చేశారు. మీరు దానికి నిన్ను నమ్మాం బాబు అని మీరు పోస్టర్ పెట్టుకుంటున్నారు. నమ్మబట్టే నాయన మరి ఇచ్చాపురం నుంచి మొదలైంది యుద్ధం, మరి ఎక్కడ కాగుద్దో, ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంతమంది ఎంపీలు నమస్కారం పెట్టి నీకు నమస్కారం బాబు, నిన్ను నమ్మం బాబు అని చెప్పి మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు లోటస్ పాయింట్ దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడుకునే పరిస్థితికి వచ్చారంటే నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు కానీ మీ పార్టీలో ఉన్న నాయకులు కానీ మీ గురించి పూర్తిగా అవగాహన చేసుకున్నారు. అలాంటి మీరు ఏం సాధించారు? జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికో లేకపోతే ఇంకోటో ఇంకోటో అని చెప్పి మాట్లాడడానికి తప్ప మీ అనుభవం ఏంటి అసలు? మీకు ఒక అనుభవం ఉంది, దాంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డౌట్ లేదు, ఒప్పుకోవాల్సిందే. మీరు మోసగాడు, మోసగాడనే పేరుకు మీరే నిదర్శనం. కుళ్ళు రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, మనుషులు చనిపోయి ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి రాజకీయాలు చేసే పరిస్థితి మీది. అలాంటి మీరు మాట్లాడడం ఏంటో నాకు అర్థం కాని పరిస్థితి. ఒకసారి ఆలోచించాలి. మీకు మానసిక స్థితి కోల్పోయారని చెప్పి చాలా మంది చెప్తున్నారు, కానీ మానక మానసిక స్థితి కాదు, మీరు ప్రెస్టేషన్లో ఉండి వీళ్ళందరూ వెళ్ళిపోవడం చూసి పార్టీ పరిస్థితి ఏంటి, నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఆ ప్రెస్టేషన్లో ఏదో ఒకటి మాట్లాడాలని అని చెప్పి మీరు మాట్లాడుతున్నారంటే మీరు ఎంతగా పడిపోయారో అర్థం చేసుకోవాలి. మీరంటే రాష్ట్రానికి సీఎంగా ఉన్నారంటే ఏదో ఒకటి ప్రజలకు మేలు చేయాలి, వాళ్ళని ఏదో విధంగా ఆదుకోవాలని ఆలోచించాలే తప్ప ఎక్కడ చూసినా ఏదో రకంగా కుళ్ళు కుట్రలు చేసుకుంటూ వచ్చావు. మరి కొన్ని విషయాల్లో అక్రమం అక్రమం అని మాట్లాడే చంద్రబాబు నాయుడు గారికి ఈ ఎంపీలు చేరతంటే ఏంటిది, ఇది పద్ధతి కాదని చెప్పి మాట్లాడే పరిస్థితి వాళ్ళ ఎమ్మెల్యేలది.
వాళ్ళందరినీ రాజీనామా చేయించి మా పార్టీలో చేర్చుకుంటున్నావు తప్ప నీకులాగా కోట్లిచ్చి నైట్ నైట్ క్యాంపెయిన్లు పెట్టి పార్టీలో చేర్చుకోవాలా అక్రమంగా. స్వచ్ఛమైన ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక వ్యక్తితోనే న్యాయం జరుగుద్ది రాష్ట్రానికి కానీ నాయకులు కానీ ఎవరికైనా అని చెప్పి మీ పార్టీలు అనుకునే పరిస్థితిలోనే వలసలు మొదలైనవి. ఈ వలసలు ఇప్పటితో కాదు, ఈ నెల చివరికల్లా మీరు మానసిక ధైర్యం కోల్పోయి దాక్కునే పరిస్థితిలో ఉంటారు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ రాష్ట్ర ప్రజలు కూడా బాబు నిన్ను నమ్మం, నీకు నమస్కారం, దిగిపో నాయనా అని చెప్పి మాట్లాడే పరిస్థితి. సభ్య సమాజంలో ఉన్న వ్యక్తి, ఈ రాష్ట్రానికి సీఎం అయి ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన భాష ఏనాది? ఏం మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఏమనుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజల గురించి కానివ్వండి, నాయకుల గురించి కానివ్వండి? ఈ రాష్ట్రాన్ని దోచుకుతున్నారు, అయిపోయింది, ఇక సర్దుకోండి, సర్దుకుంటేనే బాగుంటుంది తప్ప మీ ఇష్టానుసారంగా మాట్లాడదాం, మీ ఇష్టానుసారంగా ఈ రాష్ట్రాన్ని అల్లకొల్లాలని చేద్దామంటే అని చెప్పి చూస్తే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఒప్పుకోరు, మేము కూడా ఒప్పుకోం. ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు మళ్ళీ ఎలాంటి కామెంట్లు చేస్తే ఎక్కడా కూడా సహించే ప్రసక్తే లేదు. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టడానికి, ఇంకా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో పరిస్థితి ఎట్లుంటుందంటే బట్టలు ఓడ తీసుకొట్టే పరిస్థితి మిమ్మల్ని. ఆలోచించుకోండి ఒక్కసారి. మా జగన్ గారి గురించి కానివ్వండి, మా వైఎస్ఆర్ పార్టీ గురించి కానీ మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మీరు ఆరు వందల చిల్లర హామీలు ఇచ్చారు. ఏంటంటే హామీలు చాలా వరకు మీకు కూడా గుర్తుండవు, ఎందుకంటే ఆరు వందల చిల్లర కదా, దాదాపు గుర్తుండవు. ఆ హామీలు చూస్తుంటే మరి ఒక రాష్ట్రానికి సీఎం అవ్వడానికి ఇన్ని అబద్ధాలు ఆడొచ్చా అనేది చూస్తే మిమ్మల్ని అనిపిస్తుంది. ఆరు వందల చిల్లర హామీలు ఇచ్చిన వ్యక్తి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మీరే, మీరు కాదా? అవి నెరవేర్చకపోగా ఇవాళ మళ్ళీ కొత్త హామీలు ఇస్తారు, ఉన్న పథకాలు కాపీ కొడతా ఉంటారు. కాపీ బాబు మీరా మేమా? మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ కొట్టి పాస్ అయ్యారని పరిస్థితి. డిబేట్ కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ పరిస్థితి అసెంబ్లీలోనే కనిపించిపోయింది. మీరు సహనం కోల్పోయి మీ ఇష్టానుసారంగా ఉద్రేకపడిపోయి ఆ ప్రెస్టేషన్ ఏం మాట్లాడతారో కూడా తెలియదు. మీకైతే ఒకటి అర్థమైంది, రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు మనకి తగు బుద్ధి చెప్తారు, మనం ఇంటికి పంపిస్తారని చెప్పి. అలాంటి మీరు ఉచిత హామీలు ఇచ్చి మళ్ళీ కొత్తగా హామీలు, రాజశేఖర రెడ్డి గారు హయాంలో రెండోసారి కొత్త హామీలు ఏమో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఈ పథకాలు మళ్లీ కొనసాగిస్తాం, నన్ను చూసి నా పథకాలు చూసి ఓటేయమన్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు మళ్ళీ ఒక మాట చెప్పండి, ఇదే పాలన కొనసాగిస్తా, ఇలాగనే పాలిస్తా అని చెప్పి ఒక్క మాట చెప్పండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే. మీకు లేదు కాబట్టే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యక్తిగత విమర్శలు చేసే పరిస్థితి పడిపోయారు. కానీ మీరందరూ కూడా ఒకటి తెలుసుకోవాలి, రెండు వేల పంతొమ్మిది అనేది చివరి ఎలక్షన్లు. మీకు మీకు వయసు అయిపోయింది. మాలోకం మీ లోకేష్ బాబుకి అయితే అంత శక్తి కూడా లేదు. మిమ్మల్ని చూశారు, ఇంకా లోకేష్ బాబుని చూసే ఓపిక కూడా ప్రజలకు లేదు. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి మనం చేస్తున్నామండి.
ఇప్పుడు అమంచి ఆమంచి ఇద్దరు కూడా జగన్కి రాజకీయాలు నేర్పడానికి పార్టీలో చేరారు. వైసీపీలోనే కుల రాజకీయాలు ఉన్నాయి తప్ప టీడీపీలో లేదంటున్నాడు జూపూడి ప్రభాకర్.
జూపూడి ప్రభాకర్ గారే మాట్లాడాలి సార్, ఎందుకంటే జూపూడి గారి గురించి కొత్తగా చెప్పాల్సిందేం లేదు. జూపూడి గారు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు టీడీపీ మీద ఏం విమర్శలు చేశారో మళ్ళీ ఏం చూసి అక్కడికి వెళ్ళారో జూపూడి ప్రభాకర్ గారు చెప్పాలి. కుల రాజకీయాలని చెప్పి వీళ్ళు చెప్పట్లేదండి, వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళు చెప్తున్నారు. తన సామాజిక వర్గానికి తప్ప మిగతా ఏ కులానికి కూడా న్యాయం చేసే పరిస్థితి కానీ ఏ సామాజిక వర్గానికి న్యాయం చేసే పరిస్థితి ఆయన దగ్గర లేదు. ఎంతసేపటికి కూడా దోచుకు తినే విధానం తప్ప ప్రజల గురించి పట్టించుకునే పరిస్థితి లేదని వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎంపీలు జాయిన్ అయిన వాళ్ళు చెప్తున్నారు తప్ప మేం చెప్పట్లేదు కదా. మేమేమని చెప్పామా? వాళ్ళు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు విశ్లేషించుకోవాలి దాన్ని, ఏం జరుగుతుంది మన పార్టీలో, నేనేం చేశానని చెప్పి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా విశ్లేషణ చేసుకోలేడు, ఎందుకంటే ఇప్పుడు విశ్లేషణ చేసుకుంటే అప్పుడెప్పుడో నేను మారాను నాకు ఓట్లేయండి అని చెప్పే పరిస్థితి, ఇప్పుడు మారానంటే నమ్మే పరిస్థితి కూడా లేదు. కాబట్టి నేను చెప్పింది వేదం, నేను చేసిందంతా నిజమే కాబట్టి నా పాలన బాగుందని చెప్పుకొని ఎదరికెళ్లాల్సిందే తప్ప అంతకుమించి ఆప్షనే లేదు. లేదు కాబట్టి ఇంత దిగజారుతున్నాడు ఆయన. ఇంకా ఓకే.
సార్, ప్రతిరోజు ఉదయం టెలికాన్ఫరెన్స్లో అవన్నీ జరుగుతున్నాయి సార్. సో దీనికి సంబంధించి అంటే మీ పార్టీ పార్టీ కార్యక్రమం జరుగుతుంది, మీ వాళ్ళతో జరుగుతుంది, మీరు ఎలా ఉంటారు?
టెలికాన్ఫరెన్స్లు మహిళల్ని ఉద్యోగస్తుల్ని పెట్టి కూర్చోబెట్టి మాట్లాడుతున్నారండి పొద్దున్నే. ఇంకా మహిళలకు కానీ ఉద్యోగస్తులు కానీ వేరే పని లేదన్నట్టుగా ప్రజా సంపదని వీళ్ళ సొంత పార్టీ ఖర్చులకు వాడుతున్నారు. ఉదయాన్నే టెలికాన్ఫరెన్స్లు పెడతాం. మరి అదేవిధంగా పోలవరానికి వందల బస్సులు పెట్టి ప్రజలను అక్కడికి రప్పించి పోలవరం ఏదో కట్టేస్తున్నా అని చెప్పి చూపించే పరిస్థితి. వందల బస్సులు పోలవరానికి రాజధాని ప్రాంతంలో ఒక గుడారంలా కట్టి దాంట్లో ఎల్సీడీలు పెట్టి రానున్న రోజుల్లో రాజధాని ఇట్లా ఉంటదని చెప్పి ఎల్సీడీలు మీ స్క్రీన్ మీద వేసి చూపించే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. అక్కడ పోలవరం పూర్తి అవ్వదు, ఇక్కడ రాజధాని పూర్తి అవ్వదు. పట్టిసీమైనా పోనీ ఆయన కట్టింది ఆయన సరిగ్గా కట్టాడంటే అది కూడా లేదు. ఎంతసేపటికి కూడా మా పేపర్ మేనేజ్మెంట్ ఒకటి, ఈ అడావుడి తప్ప ఆయనకు వేరే విషయమే లేదు. రాజధాని ప్రాంతాలు ఎవరైనా అంటారండి, ఎల్సీడీలు స్క్రీన్లు పెట్టి రేపు భవిష్యత్తులో ఇట్లా కడతానంటే ఎవరన్నా నమ్మే పరిస్థితేనా? అడివను అడవిని కట్టారు ఆయన. సాయంత్రం అయ్యేసరికి బయటికి వెళ్ళడానికి ఇబ్బంది, రోడ్డు ఎక్కాలంటే ఇబ్బంది, ఏ చెట్టులోంచి పురుగు పుట్ట వచ్చే పరిస్థితి. అలాంటిది ఆయన రాజధాని కట్టారని చెప్తారు. కట్టారు, ఏం కట్టారంటే సచివాలయం ఒకటి తాత్కాలికం, వర్షానికి వచ్చి వర్షానికి కారే సచివాలయం ఒకటి కట్టారు, హైకోర్టు ఒకటి కట్టారు, దానికి కూడా పూర్తిగా దారులు లేని హైకోర్టు ఒకటి. మీడియా మేనేజ్మెంట్ తప్ప చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి చేసిందంటూ ఏమీ లేదు. అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకి, వాళ్ళ పార్టీలో ఉన్న కొంతమంది రేపు రానున్న ఎమ్మెల్యేలకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళందరూ కూడా న్యాయం జరగాలంటే, ఈ రాష్ట్రం బాగుండాలంటే, ఈ పేద ప్రజలు బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కోరుకుంటున్నారు. అలాంటి మహానుభావుడు నాయకుడు కావాలి కాబట్టే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మహా అయితే ఇంకో నెల రోజులు, నెల రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారుడు, వాళ్ళు కొంతమంది తట్టబుట్ట సర్దుకుని ఇంటికి వెళ్ళిపోతారు. రానున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ప్రతి పేదవాడు, ప్రతి సామాజిక వర్గం, ప్రతి ఒక్క వ్యక్తి కూడా బాగుంటారు. ఇంకొక విషయం చెప్పాలంటే ఢిల్లీకి వెళ్ళి ప్రత్యేక హోదాను ఒకటి చేశారు. అది భజన బ్రహ్మాండంగా చేపించారు. వాళ్ళందరూ లోకేష్ బాబు వాళ్ళందరూ ఆనందంగా సెల్ఫీలు దిగటం, అక్కడికి వెళ్ళింది సెల్ఫీలు దిగటానికను వీళ్ళందరూ గ్రూపు డ్రామా ఆర్టిస్టులు అందరూ వెళ్ళినట్టు వెళ్ళారు అక్కడికి. కాబట్టి ప్రత్యేక హోదా రావాలన్నా, రాష్ట్రంలో రాజధాని కట్టాలన్నా, పోలవరం పూర్తవ్వాలన్నా అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే సాధ్యం, ఇంకెవరి వల్ల కాని పని అండి.
సార్, టీడీపీ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు వస్తుంటే వైసీపీలో టికెట్లు ఆశించే వాళ్ళ నుంచి మేము రిజెక్ట్ చేస్తున్నాం, కొంది ఉన్నాము అని కొంతమంది ప్రకటించే వరకు మిగతా మిగతా నేతలు వెళ్ళని కూడా ఉన్నారు.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తగు నివారణ తీసుకుంటారు. ఎవరు కూడా ఒకటి రెండు రోజులు అలకతో ఉంటారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని వీడి కానీ పక్కకెళ్లే పరిస్థితులు మాత్రం ఖచ్చితంగా ఉండవు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సరిచేయాలో ఆ విధంగా మాట్లాడి సరి చేస్తారండి. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు మా పార్టీలో. అలాంటి చిన్న చితుకు ఇబ్బందులు కూడా రావండి.